రాజమహేంద్రవరం రూరల్ బొమ్మూరు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను జిల్లా కలెక్టర్ ప్రశాంతి ఆకస్మికంగా తనిఖీ చేశారు. కలెక్టర్ పాఠశాలకు వచ్చే సమయానికి మధ్యాహ్న భోజన విరామం ప్రకటించడంతో చాలా మంది అక్కడే భోజనాలు చేస్తున్నారు. నేరుగా వారి వద్దకు వెళ్లి భోజనంలో అందిస్తున్న మెను, వాటి రుచి, నాణ్యతపై వారిని ప్రశ్నించి సమాధానాలు రాబట్టారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలల్లో అందజేసే మధ్యాహ్న భోజన పథకాన్ని అమలు చేయడంలో శుభ్రత పాటించడానికి ప్రాధాన్యత ఇవ్వాలని ఆదేశించారు. మధ్యాహ్న భోజన పథకం ద్వారా అందజేస్తున్న వాటి వివరాలు తెలుసుకున్నారు. ఆరు బయట విద్యార్థులు భోజనాన్ని తీసుకోవడంపై వివరాలు తెలుసుకుని పరిశుభ్రమైన వాతావరణంలో విద్యార్థులు భోజనాన్ని అందచేయాలన్నారు. కూర్చొని ఆహారం తీసుకోవాలని విద్యార్థులకు సూచించారు. 10వ తరగతి విద్యార్థులకు అందజేసే బోధనా సంబంధ అంశాలను ప్రస్తావించడం జరిగింది. వంటశాల, పిల్లలు ఆహారం తీసుకునే ప్రాంతాలలో శానిటేషన్ నిర్వహణ విషయంలో అత్యంత జాగ్రత్తగా ఉండాలని ఆదేశించారు. వేడివేడిగా ఆహార పదార్థాలను పిల్లలకు వడ్డించాలని ఆదేశించారు. కలెక్టర్ వెంట జిల్లా పాఠశాల విద్యాధికారి కె వాసుదేవరావు తదితరులు పాల్గొన్నారు.